హలో అండి, టేస్టీ మటన్ కైమా ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అందుకు ఫస్ట్ ఫ్రైయింగ్ ప్యాన్లో ఆయిల్ వేసి మటన్ కీమాని స్లోగా సిమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఓకేనా? ఫాస్ట్గా పెడితే ఫ్లేమ్ లోపల ఉన్నది మీట్ కుక్ అవ్వదు. ఓకేనా? కుకింగ్ మనకి ఇంకా బాగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ ఇనీషియల్గా వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ నేను సైడ్కి తీసి ఆయిల్ని వేస్తున్నాను. ఆ మటన్తో వేస్తే పచ్చి వాసన వస్తుంది అని నా ఫీలింగ్ అనమాట. అందుకనే నేను పార్షియల్గా కుక్ అయిన తర్వాత మటన్ కైమా నేను పక్కన నూనె తేలినప్పుడు ఆ నూనెలో ఫ్రై చేసుకుంటాను అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మొత్తాన్ని కలిపేసుకుంటున్నాను. ఒకసారి అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిపోతే పచ్చివాసన పోతుంది కాబట్టి మీట్లో మనకి పచ్చివాసన తెలీదు. లేకపోతే కూర ఉడికిపోయినా కూడా మనకి పచ్చివాసన వస్తుంది. సో మీకు స్పైస్ తగినంత కారం, okay. So 1 spoon, half spoon, 3/4 అది డిపెండ్స్ ఆన్. ఓకేనా? సిమ్ ఫ్లేమ్ మీద ఉంచి నేను ఫ్రై చేసుకుంటున్నాను. అంతేనండి, మటన్ కైమా వండడం డెడ్లీ సింపుల్. ఓకేనా? And healthiest dish for kids as well as adults కూడా. ఓకేనా? దీన్ని రుచి మరింత పెంచడానికి కరివేపాకు వేసుకుంటున్నాను. సో కరివేపాకు వేసుకుని మళ్ళీ స్లో ఫ్లేమ్లో తిప్పుకుంటున్నాను. నెక్స్ట్ కొత్తిమీర వేసుకున్నానండి. కొత్తిమీర వేసుకుని డ్రై అవ్వకుండా ఉండడానికి నేను పావు గ్లాస్, చిన్న గ్లాస్ వాటర్ కలుపుకున్నాను అనమాట. కలుపుకుని స్లోగా తిప్పుతూ ఉన్నాను. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, ఈజీగా అయిపోతుంది. అందులో వేయాల్సింది ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే. అండ్ లాస్ట్లో యాడ్ చేయాల్సింది గరం మసాలా. ఆయిల్ తేలేంత వరకు స్లో ఫ్లేమ్లో, ఓకేనా? ఆయిల్ తేలేంత వరకు స్లోగా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆయిల్ ఇప్పుడిప్పుడే బయటికి తేలుతూ ఉంది. ఓకేనా? సో మనం గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్నాం. సో ఇప్పుడు mutton keema fry is ready to taste. నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you so much.